మీ అమ్మ అద్దం వద్దమ్మా, మీ అమ్మ అద్దంలో మనమే కాదా ఈ రాజుపాలెం గ్రామం మొత్తం పడిపోద్ది. మీ అమ్మ అద్దం మా వచ్చినప్పుడు చూపించండి.
అయితే బాగారు నా అద్దం తెచ్చిమంటారా?
నీదా? నీది చిన్నదే, మేము సక్కగా కనపడతా వద్దు.
ఏమండి సుబ్బారావు గారు, మా ఇంట్లో ముందొకద్దాం, వెనకొకద్దాం, కుడివైపు ఒకద్దాం, ఎడమవైపు ఒకద్దాం, పైన ఒకద్దాం.
ఏంటండి, ఇటుపక్క ఒక అద్దం, అటుపక్క ఒక అద్దం, అటు ఇటు అద్దం, పైన పెద్ద అద్దం, మరి కింద అబద్ధం అండి.
అవును అర్థమే అద్దం, మొత్తం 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 అబద్ధాలే. రండి పోదాం, మన గదిలో పోదాం రా.
అప్పుడేనా? అప్పుడేనా?
అప్పుడే అంటే ఏంటి, రండి పోదాం.
వస్తా నేను వస్తా, అక్క బావ చేసేది పక్క నుండి చూడాలి అన్నది మాతో మా అమ్మ. పద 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 పద
అమ్మ నేర్చుకోమంది.
వద్దా? నువ్వు వద్దా?
వస్తా వస్తా బావా.
నువ్వు వస్తావా?
ఆ
వచ్చి ఏం చేస్తావే?
బావారండి, మమ్మీ ఏం చెప్పిందో తెలుసా? ఓసి చిత్ర చిత్ర, అక్క బావ గదిలో ఏం చేస్తున్నావో చూసి నేర్చుకోమ్మా అని చెప్పింది.
అమ్మ నీ అమ్మ, అది పెట్టినది మాటలు ఎతికేసిన.
ఏయ్ మా అమ్మనేందో అంటున్నావేంటి?
ఏంటమ్మా మీ అక్క నేను ఏం చేస్తావో చూస్తావడమందా, లేకపోతే ఏమన్నా తప్పు సరి చేస్తావడమందా?
ఏంటి సరి చేసేది? సరి ఆ వస్తా.
నువ్వు నువ్వు వస్తావా? నువ్వు వస్తావు, నువ్వు వస్తావు. నువ్వడిగింది ఏనాడైనా కాదన్నానా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా కాదంటానా, నీ ముద్దు ముచ్చట కాదంటానా, సరదా పడితే వద్దంటానా. అయ్యో
హలో, నన్ను దాటుకొని వెళ్ళు, నన్ను దాటి వెళ్ళు.
దాటేదాకా ఉంటాం మేము. కులుకు మన్నది కులుకుల తారా.
నాలోనా కలిగినది నీవేనని కళ్ళల్లో నా కలలే పిలిచే రావే బావా నువ్వే బావా, కులుకుమన్నది తలుకుల తార, కలుపుతున్నది వలపు సితార.
ఆయ్
పాపం కొట్టి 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 పాపం ఎంతగా ఎండిపోయాడు. ఏదో సరిచేద్దాం అనుకున్నాడు, నువ్వు కొట్టలేవు, వీళ్ళు సరి చేయలేవు.
దొత్తనాడు లోపలికి, అది వస్తాడు లోపల.
అదేంటండి అది రావడం కాదు, తమరు అమ్మాయిని బలవంత పెట్టి తీసుకొని వెళ్తున్నారు ఏంటి?
ఎవరు?
నువ్వే
మీరు
నేనేం చేయను,
అసలు ఏంటి అమ్మాయిని లోపలికి తీసుకెళ్తున్నావేంటి? నేను పక్కన ఉండగా ఏం చేయాలనుకుంటున్నావు?
నేనేం చేయను
అమ్మాయి లోపలికి తీసుకెళ్ళి ఏం ఏం చేయాలనుకో ముందు యథార్థం కాదు, నేను చెప్పేది యథార్థం, నువ్వు చెప్పేది దొంగ మాటలు.
యథార్థంగా. నేను నేనేం నేనేం చేయను.
ఇప్పుడు అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళి ఏం చేస్తావు ఆ విషయం చెప్పండి.
మేమేం చేస్తాం?
ఏం చేసేది ఏంది?
అంత ఓపిక మా
నువ్వేం చేయకపోతే లోపలికి ఎందుకు తీసుకెళ్తున్నావు?
అదొస్తాడు లోపలికి, అదొస్తాడు.
అదేంటి లోపలికి వచ్చేది? నువ్వు లోపలికి తీసుకెళ్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు ఆ విషయం చెప్పండి.
చిత్రం
ఆ
నీకు రంగనాయకి గల డిప్పని చెప్పమంది మీ అక్క.
ఆ ఆ అబ్బా చెప్పండి.
ఏది వాక్ చేయమ్మా,
అంటే అది లోపలికి తీసుకుని ఏమి లేదు
చేయటాలు లేవు, ఓలి చూడటాలే అంతే,
ఏ
అంటే అమ్మాయిని లోపలికి తీసుకుని
ఏం లేదు.
ఏది ఒకసారి వాక్ చేయమ్మా.
అమ్మ చెయ్యంట చెయ్యవే.
ఇది ఇప్పుడు ఇప్పుడు చేతను కాదు, తర్వాత.
బాగా చేయాలా?
ఏమండో సీరియస్, మీ అమ్మని పిలవండి, పోనీ మన డాక్టర్ గారు నన్ను పిలవండి.
ఏమండోయ్ ఏంటది? ఎందుకు? అదే ఎందుకు?
ఇది అదే
ఇదే అది నీకుంది.
అమ్మ చిత్ర, నీకు మామిడికాయలు కానీ చింతకాయలు కానీ బియ్యంలో మట్టి గడ్డలు కానీ నామ సొత్తులు కానీ ఏమన్నా తినాలనిపిస్తుందమ్మా?
తినాలనిపిస్తుంది బాబా.
అదే మీకు అర్థం కావట్లేదే.
అదేనా ఇది? అదే నిజంగా తేల్చి చెప్పేశావా?
ఏంటది అంటే?
ఆ బాపతి కాదా?
ఆయన మాకెందుకు వస్తుంది బావా? మీకు చూడండి ఎంత ఉందో, ధోని కడుపు, కర్ర ముఖం.
ఇది వాక్ వాక్ అంటే నడవడమే.
మరి అదేదో తెలుగులో చెప్పచ్చుగా, మాకు ఇంగ్లీష్ రాదుగా.
మన తెలుగు మీడియమా?
అవునుగా.
ఏ ఏది ఫ్యాషన్ ఎట్ట నడువమ్మా?
పక్క తగండి చూడండి.
చిచ్చి, ఇది ఫ్యాషన్ లాగా లేదు, చెడిపోయిన ఆర్టీసీ బస్సు షెడ్లో దోసేట్టుకుంది.
ఏమండి అది మా అమ్మ నేర్పించిన హంస నడక. మా అమ్మ నడక నడకతాలు చేస్తున్నావా? ఒకసారి నడిచి చూపించండి మీ తమ్ముడు.
మీన నడవండి.
నేను చెప్తూ నేర్చుకో. ఫ్యాషన్ అంటే ఇదిగో అక్కడక్కడే అక్కడక్కడే పీతలాగా నడవాలి.
అబ్బో
అంశ నడక, అమ్మ నేర్పిన నడక.
నడవండి. నడిచారా?
ఆడదాని ఓరు చూపులో జగాన ఓడిపోని ఈరుడెవ్వడు.
బాయ్ బాయ్ బా బాయా బాయా బాయ్ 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 చెబుతున్నానండి.
ఏయ్ ఏంటది? ఏంటది? అవునా?
ఏమండు చెప్పేస్తున్నాడండి.
ఏమని?
రంగనాయకి కాలగోటు ముందు మన చిత్ర బలాదూరండి.
ఏమండి మరి అట్టిదాని ఇంటికి ఎందుకు వెళుతున్నారు మీరు?
బుద్ధి గడ్డి తిని దాని ఇంటికి వెళ్తే నువ్వు నువ్వు అంటున్నా రాస్కల్.
ఆహా,
మీ ఇంటికి వస్తే మీరు మీరు అంటూ ఉంటే బుట్టమ్మడి బొట్టు, సుక్కమ్మడి సుక్క.
పాపం ఈ మర్యాద ఎంతసేపు ఎరుగుడు ఈ అమాయకుడు. ఏమండి చూడండి, వచ్చినప్పటి నుంచి అలాగే నిలబడి ఉన్నారు. కూర్చోర్రా,
నేను ఇప్పుడు దాకా నుంచునే ఉన్నానా? అసలు ఈ ఆనందంలో నేను నుంచున్నానా కూర్చున్నానా కూడా అర్థం కావట్లా.
రండి
వద్దండి వద్దండి, ఏమండో ఇలా రండి. నించుంటేనే బాగుంటుంది, నించుంటేనే బాగుంటుంది. ఏమిటో మీ అభిమానం. మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడండి, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడండి.
రండి, పర్లేదు నేను మళ్ళా చూస్తానండి. అయ్యయ్యో ఏమిటండి ఇది?
ఏమండో కుర్చీ అది
ఏమిటండి? కుర్చీ కాదండి, సర్దుతున్నాను, మీరే కింద కూర్చున్నారు. అయినా కింద పడ్డారేమిటండి?
ఎవరు మీరే? చాలా ఊరుకోండి. మీ ఇంట్లో లోపల గొచ్చ నా ప్రాయం చూస్తున్నా. మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడండి. మరి మీరు ఎక్కడ కూర్చుంటారు?
ఏమండి మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. అసలు మీరేంటండి ఇంత అందంగా ఉన్నారు?
మహేష్ బాబులాగా ఉంటా.
ఎవరండి ఆయన? అలాగా బాగా కూర్చుంటా నిజంగానా? తన వేలి ఉంగరములు నా కంట పడవలన్నీ ఎంతగా అభినయించుతున్నాడు. అయినా క్రొత్త సాని కడుకుపోవునప్పుడు కుడోడు గండ్రకు పుట్టుకుండలు ఇది ఒకటి. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట సరాగములాడుట, మేలి సొమ్ములే నాకు నైనను సాని కనుల పడచేయుట డబులూరకే బాగుట తప్పుడౌకరణి పైకము తట్టుట భాగ్య పోలిక త్యాగబలి నటించుట విడావలి చేష్టలు క్రొత్త చోటుల. ఆ ఆ ఆ ఏమండి, అయినా కలిమిలో లోటు లేని వారు కదా మీరు, మరి గాజురాళ్ళ ఉంగరాలు ధరించినారేమిటి?
ఎస్. ఎవడండి ఆ గాడిద అంది? ఇవి గాజురాలు ఉంగరాలని ఎవడండి ఆ గాడిద అంది? ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు?
మీరు అన్నారు కదా గాడిద అన్నారుగా,
మీరన్నారా?
మీరు నన్ను గాడిద.
వీటి గురించి మీరన్నారా?
అవునండి, నేనే అన్నానండి.
చా ఊరుకోండి, ఎవరో అన్నారని అలా యాంగిల్లో పడిపోయాను కానండి. మీరు గాడిద అయితే మీ గురించి వచ్చినాడు అడ్డగాడిది కదండి.
ఏమండి
గాజురాలు ఉంగరాల చూడండి చూడండి.
ఏమండి, మీ వేలుకుండగా వారి నాణ్యములు నాకెలా తెలియనండి?
అమ్మో కళ్ళు బండి పో పెట్టుకుని చూస్తారా?
పెట్టుకొని
చూస్తారా?
చేతికి ఇవ్వండి. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏ నాటి బంధమీ అనురాగం తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏ నాటి బంధమీ అనురాగం. ప్రియతమా నా ప్రియతమా.
కలపద్దు కలపద్దు.
ఏంటి చేతులు పట్టుకుంటున్నారు?
పెట్టాలిగా. మీరు కడిపోద్దండి.
చేతికి ఇవ్వండి,
చేతికి ఇవ్వాలా?
ఇవ్వండి. సరే, మీరు అంత ముచ్చట పడుతుంటే నేను మాత్రం ఎందుకు అనాలి? సరే, జాగ్రత్తగా పెడతారా?
నిదానంగా పెడతా,
నొప్పి లేకుండా. అది కాదండి, నొప్పి లేకుండా పెడతారా?
నిదానంగా,
నొప్పి లేకుండా కొద్దిగా కూడా. సరే. ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే, అందని తీయని పరువాల మూకనే చేసినదో తనివి తైరలేదే, నా మనసు నిండలే.
ఏయ్!
ఏమండి పెట్టండి, పెట్ట.
అసలు మీరు నన్ను ఎక్కడ పెట్టనిస్తున్నారు? అసలు ఎక్కడ పెట్టనిస్తున్నారండి? మీరు మీరు కనిపోద్దు.
ఏం కలపాలి?
మీరు కలిపితే పట్టు తప్పు తాగండి. వెళ్ళిపోయింది, ఆగండి ఆగండి, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అమ్మయ్యా, అబ్బా వెళ్ళిపోయింది.
ఏమండి
ఎంత అవస్థ పడితే వెళ్ళింది మీకేం తెలుసు?
ఈ ఒకటేం బాగాలేదండి, ఒకటేం బాగాలేదు, బాగాలేదండి.
ఒకటే అది ఒకటి బాగోదు, ఒకటి బాగోదు కనుకనేగా మాకు ఈ తిప్పలో. ఒకటి బాగోదు.
తీయండి తొందరగా. ఏందండి సప్పబడిపోయారు? ఏంటి సప్పబడిపోయారు? ఏ ఏం అయిపోయిందా అప్పుడే?
మీకు మీకు తెలియదా?
అప్పుడే అయిపోయిందా?
మీకు తెలియదా?
ఏంటో
ఎప్పుడో అయిపోయింది.
ఏంది అయిపోయేది? ఆహా,
రెండోసారి కదండి, సింపుల్ వెళ్ళిపోయింది అంతే.
అది కాదండి, చాలా బాగున్నాయండి. ఏమండి
బాగోవాడు మరి బంగారం సొమ్ములు అవి నావే.
అది కాదండి, వీటిని నాకు ఇచ్చినట్టు మీ రంగనాయకి తెలిస్తే అసలు మిమ్మల్ని బ్రతుకునేదేమో కదా.
వామ్మో.
ఓ ఏమండో అవి నావే, మళ్ళీ ఇచ్చేద్దరు కానీ.
ఏమండి? అదేంటండి, ఇవి నాకు కాదా?
అవి అవి నావే, మళ్ళీ ఇచ్చేద్దరు కానీ.
ఏమండి చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
మరి ఏంటనుకుంటున్నారు?
ఏమండి మరి మరి తాంబూలం వేసుకుంటారా?
తాంబూలమా? అసలు దాన్ని ఊసే మనకు వద్దండి.
ఏమండి?
మన ఇంట్లో ఏముంది?
గంధం ఉంది.
గంధమైతే కొంచెం అందంగానే పోయింది.
నిజంగా మీకు గంధం పోయాలా? ఏ నాటికైనా నే దాననురా, ఏమైనా నిన్ను వదలనురా రాజా. నిదాననురా నీ నీడనురా నా రాజా నీవే కావాలిరా. నిదాననురా నీ నీడనురా నా రాజా నీవే కావాలిరా. నీకోసం వేచి ఉన్నారా. కన్నులు కలిపే చిన్నది ఊటే ఎందుకురా శరాబు, వెచ్చని వెన్నెల వేకువ ఊటే కాదనుకో దొరబాబు. తాగేలా లేచి రావేలా నీదేనురా, నిదాననురా నిదీడనురా నా రాజా నీవే.
ఈ దేహమే మీది, మీకు ఉపయోగపడే దేహం ఎందుకు?
ఏమండి ఎంతో అందంగా ఉన్నారండి మీరు.
మీకు ఉపయోగపడిన దేహం ఎందుకు? ఈ దేహమే మీది.
ఏమండి రాండి, చూడండి ఇలా రండి. ఇది నాకేనా?
తీసుకోండి.
ఏమండి, దీన్ని ఇలా పెట్టుకుంటారా, ఇలా పెట్టుకుంటారా, ఇలా పెట్టుకుంటారా, పోనీ ఇలా పెట్టుకుంటారా?
నా- నా వస్తువు ఎక్కడ పెట్టుకున్నా బాగానే ఉంటుంది.
నీ మీద మనసల్క నిలుపగలేరా, నిలుపగలేరా, రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. అందాలు చేతు ఈ రేయి నీకు, జగలు తేలుతు రావోయి రా.
ఎదవ సొమ్ము ఎంత పోతే ఏముంది, ఈ దేహమే నీ-
అందాలు చేతు ఈ రేయి నీకు.
ఛ, ఛ,
కోతిలాగానే ఉన్నావు మొండా కొడక. ఏ ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లేదా?
అమ్మాయి అనుకున్నా చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా, నువ్వే ఒర్రి కాబాక.
నేనేమి అనుకోనులే. ఏమిటి పూసుకున్నారు ముఖమంతా?
నేను చెప్పను.
అమ్మా అద్దం దావే, బావగారు ముఖం చూసుకుంటాడు.
సున్నో సున్నో అమ్మాయి రాసింది సున్నో.
సున్నమండి అది.
అమ్మా కూర్చోడు.
ఆహా.
డబ్బులు
ఏ బొ- బొమ్మ కనపడదే?
బొమ్మ లేదు.
ఆ?
నువ్వేమన్నా ఇచ్చావైంది బొమ్మ తేటానికి?
ఉహుం.
బూచాడండి. శుభ్రం చేశానా? అమ్మా ఇది ఎలా వేసుకోవాలి?
అమ్మా వేసుకోవే.
ఎ- ఎ- ఎక్కడ దాకా వచ్చింది?
ఇది ఇక్కడ దాకే వచ్చింది, ఇక్కడ దాకే.
ఎక్కడ దాకమ్మా? అక్కడకు మేకనే కొట్టు.
ఒరే పిల్ల చచ్చిపోద్ది ముండా కొడక.
ఆ ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చి పెట్టుకోమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాం అనకూడదు. చెప్పేది చెప్పు.
అమ్మా బావగారు చెప్పులు నాకు సరిపోయాయి, నేను ఉంచుకుంటా ఇవి.
అమ్మా బావగారు, మీ ఆది మా అమ్మ కరెక్ట్గా సరిపోయింది.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటి? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్గా జరిపోద్ది.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్తా ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా. వాచిలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా.
వాచిలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్నమ్మాయికి ఇచ్చాను, కాళ్ళకున్న గోల్డ్ నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా.
పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా, పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా.
అమ్మ నీ అమ్మ అమ్మ నీ అమ్మ అమ్మ నీ అమ్మ. లోపల డాయిర్ లేదత్తో. నిలువు దోపిడీ చేసేస్తున్నారే ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పంచి కూడా తీసుకోండి, కోసి కొట్టేసుకుని ఇంటికి వెళ్తా.
ఆ.
కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
ఆ బార్డర్ కప్పలేదు తిరగట్లో లతప్ప. ఈ చాలీ చాలని చెప్పులతో నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నాడదగేసిన చెప్పులు తిప్పుతాలే. చిత్రం, ఆ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చందనాప దర్శనం నుంచి మంచి పేటంచి కడవ తిప్పిస్తాలే.
ఆ. ఇస్తారా?
ఓ రూపాయి.
ఇదేనా రూపాయి? ఏది ఏది
ఇస్తాగా ఒక పాట పాడవే.
ఇస్తే డబ్బులు ఇస్తే.